హాయ్ అండి. నిన్న మంగళవారం కదా! నిన్న ఏ ఏ చేపలు తెచ్చాము, ఏ రేటుకి వేసాము అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. చూస్తున్నవైతే కానాగడతలు 1350 రూపాయలకి అయితే వేసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఈ కానాగడతలు మాత్రం. ఒక బాస్కెట్ అలా వేసుకున్నాను అనమాట. ఇవైతే తెచ్చి తేవగానే అయిపోయినాయి అనమాట. దాని తర్వాత వంజరాలు అయితే పాటలే వేసుకున్నానండి. చిన్న పెద్ద కలిపి 7 చేపలు అయితే వచ్చాయి. 2100కి అయితే వేసుకున్నాను. కేజీల లెక్క కదా మా దగ్గర అయితే 550 రూపాయలకి అయితే వేసాను. ఇవి పర్వాలేదు, బాగానే ఉన్నాయి. పెద్దవి కన్నా చిన్నవి ఫ్రెష్గా ఉన్నాయండి వంజరాలు మాత్రం. ఐస్ వేసి వాటర్ వేసి పెట్టేశాను అనమాట బాస్కెట్లోని. దాని తర్వాత చెరువు చేపలు ఏ ఏ రకాలు తెచ్చానో చూపించేస్తాను చూసియండి. ఇవి శీలావతులు కేజీ సైజులో అయితే తీసుకొచ్చాను. 20 చేపలు వచ్చాయి, 20 కేజీలే తీసుకున్నాను. దాని తర్వాత ఏమొచ్చి బొచ్చులు మాత్రం ఒక్కొక్కటి 3 కేజీలు వచ్చాయండి. ఇదే సండే అయితే ఎత్తుకుపోతారనమాట. కానీ మంగళవారం వచ్చే బొచ్చులు. మరి సండే వచ్చే కానీ చిన్న చిన్న వచ్చాయి. మరి వీడియో తీసే అవకాశం అయితే లేకపోయింది సండే మాత్రం. బొచ్చులు అంత బాగున్నాయి అన్నమాట. దాని తర్వాత జడ్డువాలు కూడా బొచ్చుల్లాగా సేమ్ వెయిట్లోనే ఉన్నాయి. అవి కూడా 3 కేజీలు అలానే వచ్చాయి. జడ్డువాలు అయితే అయిపోయండి, 4 ఉన్నాయి. అవి 15 కేజీలే వేసుకున్నాను. అవైతే 4 పీసులే ఉన్నాయి. దాని తర్వాత ఇవేమో సందువాలు మాత్రం కేజీ సైజులే వచ్చాయి. ఇవి 10 కేజీల వరకు వేసుకున్నాను. ఇవైతే కొంచెం పైన పెట్టి కొంచెం కింద పెట్టేశాను, కొంచెం ఎండ అయితే బాగా కొట్టేస్తుందని. వీడియోస్ అన్నీ ఒకలాగే ఉంటాయండి, కాకపోతే రేటు ఒక 100 200 అటు ఇటుగా ఉంటాయి అన్నమాట. రోజు తెచ్చే రేట్లు ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటాయి అన్నమాట రేట్లు. దాని తర్వాత గులివిందులు అయితే చూసేయండి. గులివిందులు అయితే ఒక బాస్కెట్ వరకు వేసుకున్నాను. ఇవి 1250 రూపాయలకి అయితే వేసారు బాస్కెట్. ఇవి కేజీ 250 రూపాయలకి వేసాను. చిన్న పెద్ద ఉన్నాయండి ఇందులోని, అన్నీ పెద్దవే లేవు, చిన్న పెద్ద కలిసి వచ్చేసాయి అన్నమాట. ఇవి సాయంకాలం వరకు ఉన్నాయండి. సాయంకాలం ఐస్ పెట్టేసి మళ్ళీ సాయంకాలం కూడా అమ్మాను అనమాట ఇవైతే. దాని తర్వాత ఇవైతే పసుపర్లు మాత్రం సూపర్ ఉన్నాయండి. ఒక్కొక్కటి పెద్ద పెద్ద చేపలు అయితే వచ్చాయి. 1800కి అయితే వేసుకున్నాను ఇవి. ఇవి కేజీ 300కే వేసాను. ఇవి రేట్ తగ్గిస్తే డబ్బులు అవ్వవు అన్నమాట. ఇవి పెద్ద చేపలు వస్తే ఇంకా బాస్కెట్కి మధ్యలో పడిపోతాయి అన్నమాట. దానివల్ల పెద్దగా ఇవైతే డబ్బులు చేయలేము. మంగళవారం తెచ్చిన ఐటమ్స్ అయితే ఇవే. మన కొట్లో పనిచేసేస్తాడనమాట తాతయ్య అయితే. ఇవన్నీ అయితే ఇక్కడ బొచ్చు చేసేస్తున్నారు. ఆ పక్కన కూర్చున్న ఆయన అయితే బొచ్చు అయితే తీసుకున్నారు. మన కస్టమరు బొచ్చు అయితే కొట్టిస్తున్నారు అనమాట. బొచ్చులు చూసారా, కట్ చేస్తే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పులుసు కని చెప్తున్నారనమాట, చిన్న ముక్కలు కట్ చేయమని చెప్తున్నారు.
బొచ్చులు మాత్రం చాలా బాగున్నాయి. చనలు దేనికి రాలేదు. సూపర్గా ఉన్నాయన్నమాట బొచ్చులు. ఇతను తీసుకుంది అయితే పావు తక్కువ 2 కేజీలు ఉందన్నమాట. ఆ సైజ్ అయితే తీసుకున్నారు. తర్వాత రొయ్యల సైజ్ అయితే చూసేయండి. రొయ్యలు అయితే 1850కి వేసుకున్నాను. ఇందులో కూడా పెద్దవి చిన్నవి వచ్చేయి. కేజీ అయితే 300కే వేసాను. సైజు చూసారా? ఇవైతే 10 గంటల లోపే అయిపోయాయండి. ఈ బాస్కెట్ నిండా వచ్చాయన్నమాట. ఇంకా ఇవైతే ఎవరికి అమ్మలేదు. ఈరోజు మంచి ఐటెం అంటే ఈ కానగడతలేనండి. చాలా బాగున్నాయి కానగడతలు మాత్రం, గొప్ప ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. కేజీ 250 రూపాయలు అన్నా ఇంకా బేరం అయితే ఆడలేదు, పట్టుపోయారనమాట. అంత బాగున్నాయి. దాని తర్వాత చెరువు చేపల్లో అయితే ఈ బొచ్చులు సూపర్గా ఉన్నాయన్నమాట. ఈ బొచ్చులు 3 కేజీలు రావడం వల్ల తొందరగా అయిపోయి ఇంకా తీసుకొస్తే బాగున్నేమో అనిపించింది. కానీ వేసుకునేవి మాత్రం 15 కేజీలే వేసుకున్నాను. అంత తొందరగా అయిపోయాయి అన్నమాట. ఈ బొచ్చులు, ఈ జడ్వాలు మాత్రం తొందరగా అయిపోయి. జడ్వాలు కూడా ఒకసారి చూసేయండి. చూసారా ఒక్కొక్క చేప ఎంత పొడుగ్గా ఉన్నాయో. జడ్వాలు మాత్రం ఎక్కువ ముక్కలు వస్తాయండి. చేప పొడుగ్గా వచ్చిందనుకోండి ముక్కలు మాత్రం బాగా వస్తాయి. బొచ్చు బుర్ర పెద్దది ఉండడం వల్ల ముక్కలు అయితే పడదు. జడ్వా మాత్రం ముక్కలైతే మాత్రం బాగా పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.